హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ నాలుగు వేల పదహారు, రెండు వేల పదహారు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఈరోజు సాయంత్రం ఆరు గంటల లోపల ముందుగా ఈ జిల్లాలకు అకౌంట్లో జమ. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చెప్తానండి. ఈరోజు ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా జూలై నెలకు సంబంధించి సాధారణ పెన్షన్ రెండు వేల పదహారు, వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఈరోజు సాయంత్రం ఆరు గంటల లోపల పెన్షన్స్ అన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అవుతాయంటండి. ముందుగా ఈ జిల్లాలకు అని చెప్పాను కదా అండి. అది ఏ జిల్లాలంటే మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి ఈ జిల్లాల దగ్గర నుంచి కూడా పెన్షన్స్ రిలీజ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుందండి. అర్బన్లో ఉండే బ్యాంకులకి తొందరగా రిలీజ్ అవుతాయి. ఇక రూరల్లో ఉండే బ్యాంకుల వాళ్ళకి కొంచెం లేట్గా రిలీజ్ అవుతాయి. అంటే ఒక టైం అటు ఇటుగా అవుతాయండి రిలీజు. అంతేగాని ఒకటేసారి అయితే అందరికీ ఒకటేసారి పడవు. ఒక గంట రెండు గంటలు అటు ఇటుగా టైము అందరికీ బ్యాంకులు అయితే పడతాయండి. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళ గురించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు మరి. సో ఇదండి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఈరోజు సాయంత్రం ఆరు గంటల లోపల ఇక మేడ్చల్, మల్కాజ్గిరి దగ్గర నుంచి పెన్షన్స్ అయితే రిలీజ్ అవుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈ పెన్షన్స్ మీద ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకైతే నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తాను. అంతేకాదు, పెన్షన్స్ రిలీజ్ అయినాయి అంటే కనుక అకౌంట్లో పడుతున్నాయి, చెక్ చేసుకోండి అని ఒక వీడియో కూడా పెడతానండి. ఎందుకంటే ఈరోజు కొంచెం కన్ఫామ్గానే రిలీజ్ అవుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. అందుకే వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. రిలీజ్ కనుక అయితే ఒక్క జిల్లా కూడా పెండింగ్ పెట్టరంటండి. మొత్తం అన్ని జిల్లాలకు రిలీజ్ చేసేస్తున్నారు. ఇదివరకు ఇట్లా కాదు. ఒక రెండు నెలల క్రితం అయితే ముందు కొన్ని జిల్లాలకు రిలీజ్ చేసి మరుసటి నెల వచ్చేంత వరకు కూడా ఇంకా కొన్ని జిల్లాలు పెండింగ్ పెట్టేసేవారు. ఆ తర్వాత నెల వచ్చేంత వరకు ఆగి ఆ తర్వాత నెలలో ఆ పెన్షన్స్ కొన్ని జిల్లాలకు రిలీజ్ చేసేవారు. ఇప్పుడు అట్లా కాదండి, నెలాఖరు రాకముందుకే అన్ని జిల్లాలకి రిలీజ్ చేసేస్తున్నారు పెండింగ్ పెట్టకుండా. దాదాపుగా ఒక్క రోజులోనే అన్ని జిల్లాలకు రిలీజ్ అయిపోతున్నాయి. ఇది ఎందుకు అంటే దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ ఎఫెక్టే అనుకుంటున్నారు అందరూ కూడా. ఎందుకంటే ఇంతకుముందు ఇలా ఎప్పుడు జరగలేదు. చాలా కొద్ది జిల్లాలకు వేసుకుంటూ వేసుకుంటూ వచ్చేవారు. ఇప్పుడు దాదాపుగా అన్ని జిల్లాలకి బడ్జెట్ రిలీజ్ చేసేస్తున్నారు. ఒకటే రోజు బ్యాంకుల్లో రిలీజ్ చేసేస్తున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. మనకైతే ఈరోజు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి నైంటీ పర్సెంట్ పడతాయని ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈరోజు సాయంత్రం ఆరు గంటల లోపల పెన్షన్ రిలీజ్ చేస్తారని తెలిసింది. అంటే దాదాపుగా ఆరు గంటల లోపలే ఈ పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయి. పోయి ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే మీకు తప్పకుండా తెలియజేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి అందరికీ షేర్ చేయండి.